ప్రబోధ 5. ఆధ్యాత్మిక గుణమును, స్వభావమును లేక పరమాత్మ యొక్క తత్వమును నిర్ణయించున్నది విద్యాతత్వం. నీతి సూత్రముల శాస్త్రం. ఇది ప్రత్యక్ష ప్రమాణము గల విద్య. మతము యొక్క సమ్మతమే విద్యాతత్వం. జనప్రియముగా చేసి ఆ ప్రకారముగా జీవించుటయే తత్వం. దీనినే ఫిలాసఫీ అన్నాం. ఫిలాసఫీ అంటే జ్ఞానముపై వలపు అని. జ్ఞానము మితిలేని విలువగల నిధి. జ్ఞానముపై ప్రేమ కలిగి జ్ఞాన సంపాదనకై కష్టపడి పాటుపడుటే విద్య. రూపము చాటునున్న వాస్తవమునకు సంజాయిషీ ఇచ్చుటకు విద్య ప్రయత్నించాలి, ప్రయత్నిస్తుంది. ఏదైతే వాస్తవముగా ఉందో దాని జ్ఞానమును పొందుట, దానిని సాక్షాత్కరించుట, దీనినే విద్య అని అంటారు. విద్య సంపూర్ణ జీవితం యొక్క కళ. పాశ్చాత్యుల తత్వము భావములతో నిండి ఉంటుంది. ప్రాచ్యుల తత్వము వాస్తవములతో నిండి ఉంటుంది. ఇంద్రియ సంబంధమైన దృశ్యములకు అతీతమై ఉంటుంది తత్వం. మానవుడు దేహము, మనస్సు, ఆత్మల యొక్క త్రయం. మానవుడు మూడు స్వభావములను కలిగి ఉన్నాడు. నీచమైన జంతు స్వభావం, ప్రపంచ జ్ఞానము గల మానవ స్వభావం, వాని యథార్థమైన మానవ స్వభావం, అనగా మిక్కిలి ముఖ్యమైన దివ్యమైన స్వభావం. ఈ దివ్యమైన స్వభావమే మానవుని నిజమైన ఆత్మ, మానవుని యథార్థ స్వభావమునే విద్య అని అందురు. ఈ దేహము పాంచభౌతికముల యొక్క యంత్రం. దేహములో అగోచరమగు దేవుడు ఆటలాడుతున్నాడు. ఈ దేహము ఒక చెట్టు. ఆత్మాభిమానం వేరు, కోరికలు వాని కొమ్మలు, స్వభావసిద్ధమైన గుణములు దాని పువ్వులు, సుఖదుఖములు ఆ చెట్టునందలి ఫలములు. మానవుని దేహము ఒక చిన్న ప్రపంచం. ఈ దేహమంతటా రక్తము ఏ విధముగా వ్యాపించి ఉన్నదో అలాగే దేహమంతటా దేవుడు వ్యాపించి ఉన్నాడు. ఈ లోకములో ఒక్కటే శాసనమున్నది, అదే ప్రేమ శాసనము. ఆయా దేహము చేసిన కర్మలను బట్టి సుఖదుఖములు సంభవించును. కీడు అనున్నది ఒక విధమైన వ్యతిరేకమైన మంచి. కీడు ఒక పురుగు వంటిది. అది అట్టే కాలము ఉండదు. దాని ఆయుర్దాయము ఎల్లప్పుడూ అల్పమే. మంచి గాని లేక కీడుగాని ఇవి సంపూర్ణ విలువలు కావు. మంచి చెడ్డలు రెండు వ్యక్తుల లోపముల యొక్క ప్రతిఘాతములని విద్య వివరిస్తుంది. ఒక మంచి వస్తువునకు దానిని మించిన శ్రేష్టమైన వస్తువునకు తారతమ్యమును గుర్తించాలి. అట్టి తారతమ్యము తెలియక గుడ్డివారై ఆ మంచి వస్తువునే పట్టుకొని కూర్చుంటే అంత మాత్రము చేత దానికంటే శ్రేష్టమైన వస్తువు విరోధము కాదు. ఎలాగైతే అధర్మము లేనిదే ధర్మము యొక్క సరి అయిన అనుభవం కృషి చేయబడదో, అలాగే బాధ లేనిదే దయకు కృషి చేయబడదు. బాధ దయ యొక్క అనివార్యమైన బీజము. బాధ, అధర్మము ఈ రెండూ లేకుండినా మానవుడు ఉత్త కనికరము లేని మరుగుజ్జుగా ఉండిపోయేవాడు. విచక్షణ లేని మానవుడు గుడ్డివాడు. ఎవడు మంచిని చెడు పనియు చెడును మంచనియు అనుకుంటాడో అట్టివాడు విచక్షణ లేని వ్యక్తి అని విద్య చాటుతుంది. పుట్టుకకు చావుకు మూల కారణం కోరిక. కోరిక లేని వానికి పుట్టు చావులుండవు. విత్తనమే లేకుండినా మొక్కనే లేదు, చెట్టే ఉండదు. పునర్జన్మము యొక్క నైజము ఈ జన్మములో తీరని కోరిక వల్ల నిర్ణయించబడుతుంది. వస్తువులపై ఎట్టి కోరిక లేని వానికి ఆత్మజ్ఞానం సాధ్యమవుతుంది. దైవజ్ఞానమును దైవ ప్రేమను పొందాలనే కోరిక కోరిక కాదు, అది పరవిద్య యొక్క పవిత్ర సంకల్పం. అదే బ్రహ్మ విద్య. దైవజ్ఞానమను మంటలో సర్వలౌకిక కోరికలు భస్మమైపోతాయి. కోరికలు ముగించిపోగానే జీవాత్మ పరమాత్మ వైపుకు కదులుతుంది. ఆత్మలో పరమశాంతిని అనుభవిస్తుంది జీవాత్మ. అనాత్మతో బంధనాలు తెంచుకున్నట్లు అయితేనే జీవాత్మ చిరంజీవతత్వమును పొందుతుంది. నీ ఆలోచనలు జీవితంలో ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. అందుకై ఆలోచనలు మంచివై ఉండాలి. మానవుడనగా భావాల పంట. అట్టి భావాలను భద్రపరచునదే విద్య. ఇదే ఆత్మవిద్య. ఉదాహరణకు ఒక కుర్చీ పేరు రూపము నీ మనస్సులోనే కాని కర్రలో లేవు. నీ స్వప్రయోజనమును బట్టే అన్ని సంబంధాలు ప్రాముఖ్యతలు కలుగుతాయి. సంబంధము కోరికను హెచ్చించే ఏర్పాటు కాదు, కోరికను పరిగెత్తించే విధానం. జ్ఞానం అనగా కోరికలను పోగొట్టే ఒక ఉద్యమం. వాస్తవానికి ఎవరూ ఏ వస్తువునైనా దాని నిమిత్తమై ప్రేమించరు. వారు దానిని ఎంతసేపు తన స్వార్థము నిమిత్తం ప్రేమిస్తారు. ఏదో ఒక ఉద్దేశం లేనిదే ఏ మానవుడు కదలడు.
ప్రతి ఒక్క ఉద్దేశమునకు ఆ వ్యక్తి సంపూర్ణ కర్త కాడు అని విద్య తెలుపుతుంది. ప్రస్తుతం ఒక స్థితిలోనున్న వానిని మరొక స్థితిలోకి మార్చున్నదే కర్మ. చావు అనగా జీవితమును పొడిగించే కొన్ని మార్పులు గల పద్ధతి. చావు అంటే ఆత్మకి చావు లేదు, నాశనము లేదు. కాన మృత్యువునకు భయపడరాదు. చావు లేని బ్రతుకు సాధ్యము కాదు. చావు అనేది జీవితం యొక్క మరొక అవస్థ. మానవునికి ఎంత దీర్ఘవ్యాధి సంభవించినా, వాడు ఎంత దారుణమైన ప్రమాదంలో నుండినా యుక్తమైన వేళరానిదే చావు సంభవించదు. జీవితము ప్రాణము యొక్క మెరుపు, తొలుకు, తళుకు. చావు అనేది ప్రాణము యొక్క గర్జన తప్ప మరొకటి కాదు. జీవితము మీద మోహము తీరిపోగానే ఇక మరొక జన్మ ఉండదు. ఒకే శక్తి అన్ని చేతులతో పనిచేస్తూ ఉన్నది, అన్ని కళ్లతోనూ చూస్తూ ఉన్నది, అన్ని చెవులతోనూ వింటూ ఉన్నది. యావత్తు మానవజాతి ఒకే పదార్థముతో చేయబడినది. అమెరికా వాని శరీరము, చైనా వాని శరీరము, ఆఫ్రికా వాని శరీరము, భారతీయుని శరీరము ఒకే విధమైన మాంసము, రక్తము, ఎముకలతో కూడి ఉన్నది. పుట్టుకతో కూడిన సహజ జన్మము, తీవ్రమైన కోరికలు సకల జీవులకు సామాన్యముగా ఉన్నాయి. వైజ్ఞానిక మార్గమున విచారించినను లేక పరిశోధన సలిపినను రాతిలో, కర్రలో, లోహములో జీవమున్నదని సత్యప్రకటన చేయవచ్చును. ఆత్మ దైవికమైన సత్తువ. దేవుడు ఒక్కడే. దేవుని మీద అకళంకమైన నమ్మకము మీద ఆధారపడి ఉన్నది. ఏ దేశీయులైనా ఏ మతమైనా ఆత్మ విద్యాభ్యాసమును అనుసరించిన బ్రహ్మ విద్య బోధపడుతుంది. దేవుడు ఒక్కడే అను భావము ఇరుసు చుట్టూ మిగతా సిద్ధాంతాలు తిరుగుతూ ఉంటాయి.